Jaggampeta MLA Jyothula Nehru తనయుడు జ్యోతుల నవీన్ కుమార్ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా రెండవసారి ఎంపికవడంతో జగ్గంపేటలో సంబరాలు అంబరాన్ని అంటాయి. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా సేవలందిస్తున్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తండ్రికి తగ్గ తనయుడిగా రాజకీయాల్లో తనదైన గుర్తింపు సంపాదించుకున్నారు. ఆయన తనయుడు జ్యోతుల నవీన్ కుమార్ గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేసిన నవీన్ కుమార్ కు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రెండవసారి అదే బాధ్యతలు అప్పగించడంపై జిల్లా వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం కాకినాడలో జరిగే కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా జ్యోతుల నవీన్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి ముందు జగ్గంపేటలో గత 2 రోజులుగా ఫ్లెక్సీలతో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి ఆలయం నుంచి కాకినాడ రోడ్ శివారు వరకు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వాగత ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దీంతో జగ్గంపేట గ్రామం అంతా పసుపుమయంగా మారింది.
బాగుంది. ఇలాగా మీ చెత్త అంతా ఇచ్చేస్తున్నారు, శుభ్రంగా ఇస్తున్నారు చూడండి. అది ఓకే తల్లి, ఓకే అమ్మా.
గ్రామాభివృద్ధికి సహకరించవలసినదిగాను కోరుచున్నాము.
మన గ్రామానికి వచ్చిన స్వచ్ఛ
నా సైడ్ తప్పుకోవాలన్నా, నా సైడ్.
నా సైడ్ తప్పుకోవాలన్నా, నా సైడ్.
నుంచోండి సార్, అలా నుంచోండి, వెనక్కి నుంచోండి. ఇంకా
జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం,
జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్,
నాయకత్వం, జ్యోతుల నవీన్ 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 నాయకత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జ్యోతుల నవీన్ నాయకత్వం, జ్యోతుల నవీన్ నాయకత్వం.
ఫస్ట్ హాఫ్ ఇప్పుడు
పెళ్ళైనప్పుడు ఫస్ట్ హాఫ్ పెళ్ళైనప్పుడు, ఫస్ట్ హాఫ్ పెళ్ళైనప్పుడు కూర్చోండి.
మా క్లబ్ తరఫున, జగ్గంపేట పుర ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్ జ్యోతుల నవీన్ కుమార్ గారికి తెలుగుదేశం పార్టీ అనే ఆర్గనైజేషన్ కి ఇదే వేదిక మీద 400 పైసలకు అభ్యర్థులకు ఫ్రీగా మన జగ్గంపేట నియోజకవర్గంలో
నూతన గవర్నర్ దంపతుల్ని సత్కారం చేస్తా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఒకసారి చూడండి.
ఎన్ని గిమ్మిక్కులు చేశారో మీ అందరికీ కూడా తెలియని విషయం. 3 మ్యాన్ కమిటీ వచ్చింది పార్టీ ప్రెసిడెంట్ గురించి. ఈరోజు చెప్తున్నాను నేను ఇరుపాకలో బయలుదేరి పెద్దాపురం వెళ్ళేదాకా కూడా పార్టీ ప్రెసిడెంట్గా ఉందామన్న ఆలోచన 1% కూడా లేదు నాకు. ముందు 2 రోజుల ముందు పెద్దాపురాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో పాపం కొండబాబు కూడా అడిగాడు నన్ను, ఏంటి ఏం చేద్దాం చెప్పాలి కదా మరి అని. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటాను నేను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఇందాక చెప్పాను నీకు, ఒక అసహనంతో ఉన్నాను నేను, కట్టుబడి ఉంటానని చెప్పడం జరిగింది. కానీ పెద్దాపురం వెళ్ళిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎవరైతే నా మీద పోటీ పడ్డాడో ఆ వ్యక్తి ఎలక్షన్ ముందు నా సహకారం తీసుకునే వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. ఆ రోజు నాకు ఒక మాట ఇచ్చాడు ఆయన, నువ్వు 5 సంవత్సరాలు కష్టపడ్డావు, నీకేమైనా వచ్చిన తర్వాతే నేను ఏ పదవైనా ఆశిస్తానని కొంతమంది పెద్దలు ఎక్కడే ఉన్నారు, ఈరబాబు నా గాంధీబాబు వీళ్ళ సమక్షంలో నేను మాట్లాడేది ప్రతి మాట జరిగిన విషయం ఇది. ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఆ పెద్దాపురం దాటిన తర్వాత పార్టీ ప్రెసిడెంట్ ట్రై చేస్తున్నాడు అంటే, ఈరోజు ఇది ట్రై చేస్తున్నాడు అంటే రేపు పొద్దున నాకు ఏమవుతాడో అని ఆలోచన లేదు, ఉందామని అప్పుడు డిసైడ్ అయ్యి నేను ఎవరిని కూడా అడగలేదు. నిజంగా నాన్నగారికి ఫోన్ చేసి లేదు లేదు మనమే ఉందాం అన్నావు, ఏరా మరి పొద్దున్న అడిగితే వద్దన్నావు కదా ఎందుకన్నా, తర్వాత మాట్లాడతాను నేను కారులో ఉన్నాను, మనమే ఉంటామని చెప్పండి చాలు అన్న. ఉన్న ఇన్ఛార్జీలు కూడా చెప్పలేదు పాపం, కొండబాబుకి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, ఎవరిని తప్పు అనుకోకూడదు ఇక్కడ, వాళ్ళకు కూడా చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత రాజశేఖర్కి ఒకరికి చెప్పినట్టున్నారు నాన్నగారు, పేరాబత్తుల రాజశేఖర్కి. అది చెప్పిన తర్వాత ఇలాగే మీటింగ్ పెట్టారు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ నుండి వాకలపూడి ఇండస్ట్రియల్ ఏరియా వరకు 2,50,00,000 రూపాయలతో మెయిన్ రోడ్డు అభివృద్ధి. రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ వెల్లడి.
Kakinada lorry owners association ఆధ్వర్యంలో ఘనంగా 37వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు. రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా రెండవసారి ఎంపికైన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తనయుడు నవీన్ కుమార్. జగ్గంపేటలో సంబరాలు చేసుకున్న టీడీపీ శ్రేణులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.